Tiruppavai వంటి పరమ పవిత్రమైనటువంటి విషయం మీద గత 5 రోజులుగా ప్రవచనం కొనసాగుతూ అమ్మవారు గోదాదేవి తాను ఆచరించి చూపించినటువంటి వ్రతంలో ఒక్కొక్క గోపికని నిద్రలేపుతున్నటువంటి ఘట్టాల్ని, బాహ్యమునందు గోపికని నిద్రలేపడం అనేటటువంటిది ఆంతరమునందు అనేకమైనటువంటి రహస్యాల్ని నిక్షేపించి ఆ తల్లి ఆ తిరుప్పావై అనేటటువంటి శ్రీవ్రతంలో ఒక్కొక్క గోపికని ఏ విధంగా నిద్రలేపింది అన్నదాన్ని మనం ప్రతిరోజు విజ్ఞాపన చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ రోజున కూడా తల్లి ఒక గోపికని నిద్రలేపుతుంది. కానీ ఈ పాశురం చాలా పరమ పవిత్రమైనటువంటి పాశురం. యథార్థంగా అంటే వ్యక్తిగతంగా నేను తిరుప్పావైలో కొన్ని కొన్ని పాశురాల్ని ఆ వెనకనున్నటువంటి ఆళ్వారుల్ని దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు చాలా పవిత్రమైనటువంటి పాశురాలు. నిన్న ఉపన్యాసం పూర్తి చెయ్యడానికి ముందు విజ్ఞాపన చేసినటువంటి పాశురంలో అటువంటి స్థితిని అనుభవిస్తున్నటువంటి గోపికని అడ్డుపెట్టి చెప్పినటువంటి ఆళ్వారుల యొక్క స్థితి ఎంత గొప్పదో, ఇవాళ ప్రారంభం చేసే ముందు చెప్పేటటువంటి పాశురంలో ఉన్నటువంటి గోపిక యొక్క అవస్థ కూడా, ఆ వెనక ఆ ఆళ్వారుల అవస్థ కూడా అంత గొప్ప స్థితిని ఇవాళ అమ్మవారు మనకి ఆవిష్కరిస్తుంది. ఆ పాశురాన్ని ఏంటి అనమ్మ,
நோத்துச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துழாய்முடி நாராயணன் நம்மால் போற்றப் பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூற்றத்தின் வாழ்விந்த கும்பகர்ணனும் தோற்றும் உனக்கே பெருந்துயல்தான் தந்தானோ ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து திரவேலோரெம்பாவாய்.
ఈ పాశురంలో గోదాదేవి అంటుంది, మాకన్నా ముందుగా వచ్చి వ్రతాన్ని చేసి సుఖస్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందుతున్నటువంటి ఓ తల్లి అని పిలుస్తుంది. కొన్ని కొన్ని పాశురాల్లో పిలిచేటప్పుడు భగవద్ అనుభవాన్ని తమతో పంచుకోవడానికి ఇష్టం లేక ఏకాంతంగా బ్రహ్మానుభవాన్ని పొందాలనేటటువంటి భావన చేత ఒక్కరూ లోపల పడుకుని ఉన్నటువంటి గోపికని పిలిచేటప్పుడు అత్తకూతురా అని, పిచ్చి పిల్ల అని సంబోధన చేశారు. కానీ ఇవాల్టి పాశురంలో తల్లి అని పిలుస్తారు. ఆ పిలవడం వెనకాతలే, ఆ సంబోధన వెనకాతలే ఒక పరమ పవిత్రమైనటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ ఆళ్వారు గురించి ఇవాళ తల్లి ప్రస్తావన చేస్తోంది. అందుకని మాకన్నా ముందుగానే వచ్చి ఈ వ్రతాన్ని పూర్తి చేసి లోపల భగవదనుభవం అనేటటువంటి సుఖస్వరూపాన్ని పొందుతున్నటువంటి ఓ గోపిక, ఓ తల్లి, లేచిరా. పోనీ నువ్వు లేచి రాకపోతే ఆ కవాటమును, ఆ గడియను అడ్డు తీసి, తలుపులు తీసి నీ దర్శనమును మాకివ్వకపోయినా కనీసం నీ నోటి వెంట వచ్చేటటువంటి మాట మా చెవులలో పడేటట్టుగా మాట్లాడు. ఆ పరమ పవిత్రమై విశేషమైనటువంటి సుగంధమును వ్యాపింపచేసేటటువంటి తులసిమాలలను కిరీటమునకు చుట్టుకున్నవాడు, ఎటువంటి అర్హత లేకపోయినా వెళ్ళి అర్థించినంత మాత్రము చేత పరా అనబడేటటువంటి పరమ పురుషార్థమును మాకు కటాక్షించినవాడు ఆ నారాయణుడు. అటువంటి నారాయణుణ్ణి అర్థించి మేము ఆ పర అనేటటువంటి పురుషార్థమును పొంది ఉన్నాం. కానీ నువ్వు ఆ రామచంద్రమూర్తి చేతిలో హతుడై మృత్యువుని పొందినటువంటి కుంభకర్ణుని యొక్క నిద్ర ఆయన మరణించేటప్పుడు నీకు ఇచ్చాడా అన్నట్టుగా ఆ నిద్ర కన్నా ఎక్కువ నిద్రని పొంది ఉన్నావు. ఆ నిద్ర నుండి లేచి ఒక్కసారి తెలివి తెచ్చుకుని బహిర్ముఖురాలవై బయటికి వచ్చి మాతో మాట్లాడు అని ఇవాళ ఆ గోపికని పిలుస్తారు. కానీ ఈ పాశురంలో పిలిచేటప్పుడు చాలా పరమ పవిత్రమైనటువంటి ఒక మూర్తిని ప్రస్తావన చేస్తున్నారు. మీకు ఆ గోపికల్ని నిద్రలేపడంలో వైష్ణవ సాంప్రదాయంలో లోపల పన్నిద్దరు ఆళ్వారులు ఉన్నటువంటి ఆలయమునకే పూర్తి మర్యాదతో కూడినటువంటి ఆలయంగా భావిస్తారని, అందుచేత పన్నిద్దరు ఆళ్వారులు కాకపోయినా అందులో ఒక ప్రమాణము చేత 10 మందిని ప్రధానమైనటువంటి ఆళ్వారులుగా సేవించేటటువంటి అలవాటు ఉందని, ఆ 10 మంది ఆళ్వారులనే 10 పాశురముల ద్వారా 10 మంది గోపికలుగా నిద్రలేపుతోందని ఒకరోజు పాశురంలో విజ్ఞాపన చేసి ఉన్నాను. ఇవాళ తల్లి ప్రస్తావన చేస్తున్నటువంటి ఆళ్వారుల పేరు నమ్మాళ్వార్. వీరిని వైష్ణవ సాంప్రదాయంలో చాలా విశేషమైనటువంటి గౌరవాన్ని పొందినవారైన ఆ నమ్మాళ్వారి యొక్క చరిత్ర చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నిజంగా అసలు నమ్మాళ్వారు అన్న ఒక్క సబ్జెక్టు మీద మాట్లాడడానికి ఒక వారం రోజులు పడుతుంది, అంత గొప్ప ఆళ్వారు ఆయన. ఎందుచేత అంటే మధుర కవి అని వేరొక ఆళ్వారు ఉన్నారంటే ఆయన్ని 10 మంది ఆళ్వారులలో చేర్చలేదు, పన్నిద్దరు ఆళ్వారులలో చేర్చారు. ఆండాళ్ని, ఆ తర్వాత మధుర కవిని. ఆ మధుర కవి ఆళ్వారు ఉత్తర భారతదేశంలో ఉన్నారు ఒకప్పుడు. ఉన్నప్పుడు అయోధ్యాపట్టణంలో ఉండగా ఒక రోజు రాత్రి ఆయన తన కుటీరంలోకి వెళ్ళబోతూ ఆకాశం వంక చూశారు. చూస్తే ఆకాశంలో ఏదో వింతైనటువంటి కాంతి కనపడింది. బహుశా పక్క ఊరేదో కాలిపోతోంది అనుకున్నారు ఆయన. ఆ మరునాడు మళ్ళీ తన కుటీరంలోకి వెళ్ళబోతూ ఆకాశం వంక చూశారు. ఏదో దివ్యమైనటువంటి కాంతి కనపడింది. ఏమిటి కాంతి నిన్న కనపడింది, ఇవాళ కనపడిందని ఆ కాంతి చేత ఆకర్షింపబడ్డారు. అసలు ఈ కాంతి ఏదో తెలుసుకోవాలని బయలుదేరారు. బయలుదేరితే పగటిపూట రాత్రిపూట ప్రయాణం చేస్తుండేవారు. ఆ కాంతిని అనుసరించి పగటిపూట ఆ వెళ్లడంలో అనేకమైనటువంటి క్షేత్రాల దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అలా వెళ్ళగా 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 చిట్ట చివరికి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి శ్రీరంగం దగ్గర ఉన్న ఒక ఊరు చేరుకున్నారు. చేరుకున్న తరువాత ఇంకా కాంతి కనపడడం మానేసింది. ఆయన ఆశ్చర్యపోయారు, ఏమిటిది, ఇప్పటి వరకు కనపడినటువంటి కాంతి ఇంకా కనపడలేదు, ఈ ఊరు వచ్చిన తరువాత మానేసిందని అటుగా వెళ్ళిపోతున్న ఒక వృద్ధుణ్ణి పిలిచి ఆయన అడిగారు, మీ ఊళ్ళో చూడవలసిన వింతలు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, వింతలలోకెల్లా వింతొకటి ఉందయా, తల్లి కడుపు నుంచి పుట్టిన దాదిగా ఈనాటి వరకు పాలు కాని ఏదీ తాగనివాడు, ఆనాటి నుంచి ఈనాటి వరకు చింత చెట్టు తొర్రలో ఉండి అనుష్ఠానము చేసుకుంటున్నవాడు, బ్రహ్మానుభవమును పొందినవాడు ఒక మహాపురుషుడు ఉన్నాడు మా ఊళ్ళో. ఆయన అదిగో ఆ చింత చెట్టు యొక్క తొర్రలో ఉన్నారు, వెళ్ళి చూడమన్నారు. సరే, ఆయన నడిచి వచ్చి ఆ చింత చెట్టు తొర్రలో ఉన్నటువంటి స్వామిని చూశారు. చూస్తే ఆశ్చర్యం ఏమైందంటే, ఆయన వచ్చి ఇలా చూడగానే ఇన్నాళ్ల నుంచి ఆయనకి ఆకాశంలో కనపడుతున్నటువంటి కాంతి ఈ చింత చెట్టు తొర్రలో ఉన్నటువంటి మూర్తిలోకి ఉపసంహారమైనట్లు కనపడింది. ఓహో, నాకు కనపడుతున్నటువంటి దివ్యమైన దీప్తి మహాపురుషుడే అనుకున్నారు. ఆయన అంతర్ముఖులై ఉన్నారు. ఆయన్ని ఎలా బయటికి తీసుకురావాలని ఆలోచించారు. అదే ఆ ఆళ్వారిని ఇవాళ పాశురంలో అమ్మవారు పిలుస్తోంది, అందుకే అంత జాగ్రత్తగా పిలిచింది పిలవడం. ఆయన దగ్గరికి వెళ్ళి మధుర కవి ఒక రాతిని విడిచిపెట్టారు. ఆ రాయి కింద పడి చప్పుడైంది. ఆ చప్పుడుకి ఆయన మెల్లమెల్లగా బహిర్ముఖులయ్యారు. బహిర్ముఖులైన తర్వాత ఇంత బ్రహ్మజ్ఞానం అనుభవిస్తున్నాడు కనుక ఈయన్ని ఒక ప్రశ్న వెయ్యాలనుకున్నారు. సరే, అది వేదాంతానికి సంబంధించినటువంటి ఒక చిత్రమైనటువంటి ప్రశ్న ఒకటి వేశారు. ఆయన అంతే చిత్రమైన జవాబు చెప్పారు. సరే, ఇప్పుడు నమ్మాళ్వారు అన్నది సబ్జెక్ట్ కాదు కాబట్టి అంత లోతుగా నేను వెళ్ళడం లేదు. ఆ చిత్రమైన జవాబు విని వెంటనే ఈయన సాష్టాంగం చేశారు. చేసి, నీ వంటి మహాపురుషుడి కోసమే నేను ఇంతకాలంగా వెతుకుతున్నాను, నాకు ఇన్నాళ్లకి గురువు లభించాడు అన్నారు. ఆయన పేరే నమ్మాళ్వారు. ఆయనకే అనేకమైనటువంటి పేర్లున్నాయి. ఆయన్ని శటకోపులు అని పిలుస్తారు వైష్ణవ సాంప్రదాయంలో. శటకోపులంటే మనందరికీ శఠమని ఒక వాయువు పట్టుకుంటూ ఉంటుంది. ఆ వాయువు ఎప్పుడు పట్టుకుంటుందంటే, తల్లి కడుపులో ఉండగా మనకు ఒకసారి పూర్వజన్మ స్మృతి ఉంటుంది. ఇంతకు ముందు ఎన్ని కోట్ల జన్మలు అనుభవించామో కళ్ళ ముందు ఒక్కసారి సినిమా రీల్ తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది. తిరిగితే ఇన్ని ఉపాధులు పొంది ఇంతమందితో సంబంధం పెట్టుకుని ఇంతమందికి భార్యో భర్తో తల్లో తండ్రో పిల్లాడో పిల్లో అన్నో తమ్ముడో అక్కో చెల్లెలో ఇన్ని సంబంధాలు పెట్టుకున్నా ఎవ్వరి వల్ల నేను ఉద్ధరింపబడలేదు అని ప్రార్థన చేస్తాడు. స్వామి, ఇంకొక అవకాశం ఇయ్యి, నన్ను బయటికి తోసేయి, నేను ఈ మాట నీ పాదములు విడిచిపెట్టనంటాడు. అంటే స్వామి ప్రసూతి వాయువై బయటికి తోసేస్తారు. తోసేస్తే భూమి మీద పడగానే శఠమనేటటువంటి వాయువు వచ్చి పట్టుకుంటుంది.
ఈ వాయువు పట్టుకోగానే ఆ పూర్వజన్మ స్మృతి పోతుంది. అందుకని ఆ శఠమునకు అరి కాబట్టి దేవాలయానికి వస్తే శఠారి పెట్టండి అని పెట్టించుకుంటారు. ఆ శఠారి తల మీద పెట్టించుకుంటే మళ్ళీ ఒక్కసారి తాను అసలు ఈ శరీరంతో ఈ భూమండలం మీదకి ఎందుకు వచ్చాడో జ్ఞాపకం వస్తుంది. ప్రయోజనం భగవంతుణ్ణి పొందడానికి వచ్చాననేటటువంటి స్మృతిని పొందడానికి ఆ పాదుకలని శఠారి అన్న పేరుతో పెట్టించుకుంటారు. నమ్మాళ్వారు వారు కూడా తల్లి కడుపులోంచి బయటికి రాగానే అసలు నమ్మాళ్వారు జననమే చాలా చిత్రంగా జరిగింది. ఎందుకంటే క్యారియర్ అనేటటువంటి పేరు కలిగిన తండ్రి గారు ఆయన భార్యతో కలిసి పిల్లలు లేక ఒక దేవాలయానికి వెళ్ళారు. శ్రీ మహావిష్ణువు యొక్క దేవాలయానికి వెళ్ళి ప్రకటంగా ప్రార్థన చేశారు, నాకు వంశోద్ధారకుడైన కుమారుడు కావాలని. వెంటనే శ్రీ మహావిష్ణువు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామిని ఆవేశించారు. ఆయన నోటి వెంట మాట వచ్చింది, వేరొకరేమిటి, నేనే నీ కడుపున కొడుకుగా పుడుతున్నాను అన్నారు. సరే, దీని వెనకాతలు ఇంకా చాలా పెద్ద కథ ఒకటి జరిగింది. జరిగి ద్రవిడ భాషని ఉద్ధరించవలసినటువంటి అవసరం ఒకటి కలిగింది. ఒకనాడు శ్రీమన్నారాయణుడు వరమిచ్చి ఉన్నారు. అలాగా అది నమ్మాళ్వారితో చేయించాలనుకున్నారు. అనుకుని ఆ తల్లి కడుపున ఆయన ఆవిర్భవించారు. కానీ పుట్టినది మొదలు ఆయన ఎన్నడూ తల్లి పాలు తాగలేదు, ఏడవలేదు, నవ్వలేదు, మాట్లాడలేదు. ఆ పిల్లవాడిని తీసుకుని బెంగబెట్టుకున్నారు తల్లిదండ్రులు. ఏమిటో ఇంత వరం ఇచ్చాడు పరమాత్మ, వీడి తల్లి పాలు తాగడు, శుష్కించిపోతున్నాడు, నవ్వడు, ఏడవడు, మాట్లాడ్డు, కదలడు, అలా ఉంటాడు. సరే, భగవంతుడిచ్చినటువంటి వరం ఆయనే చూసుకుంటాడనుకున్నారు. 12వ రోజు వచ్చేసింది, అశౌచం తీరిపోయింది. ఆ పిల్లవాడిని తీసుకుని ఆదినాథుడనేటటువంటి పేరు కలిగిన శ్రీ మహావిష్ణువు దేవాలయం ఉంది ఆ ఊళ్ళో, ఆ ఆలయానికి తీసుకెళ్లారు. తీసుకెళ్లి ఆ పిల్లవాడిని స్వామికి చూపించి, స్వామి ఈ పిల్లవాడిని ఏమి చేసినా నీదే రక్ష అని. అక్కడ ఎదురుగుండా ఓ చింత చెట్టు ఒకటి ఉంటే ఆ చింత చెట్టు కూడా ఆదిశేషుడు వచ్చేట, నమ్మాళ్వారు వారు వస్తున్నారని వచ్చి అది తన శాఖలతో కొన్ని వందల మందికి నీడనివ్వగలిగినటువంటి చెట్టు. ఆ ఆదిశేషుడే చింత చెట్టుగా వెలిస్తే చెట్టుకు ఉయ్యాల కట్టి అందులో ఆ పిల్లవాడిని పడుకోబెట్టారు. పడుకోబెట్టి ఇంక ఈ పిల్లవాడిని మనం ఇంటికి తీసుకెళ్లి చేసేది ఏమీ కనపట్టలేదని ఆ ఉయ్యాల్లో విడిచిపెట్టి వెళ్ళారు. ఆ పిల్లవాడు మెల్లిగా ఉయ్యాల్లోంచి దిగి ఆ చింత చెట్టు తొర్రలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆయన ఎప్పుడూ ఎవరితోనూ మాట్లాడలేదు, అందులో కూర్చుని ఉండేవారంతే. కూర్చుని పుట్టిన దగ్గర నుంచి ఆయన బ్రహ్మానందాన్ని పొందుతూ ఉండిపోయారు. ఇది ఎలా చేశారు, ఎందుకు చేశారంటే మనకి తెలియదు. ఇది మనం నోటితో చెప్పడానికి వాక్కు కందేది కాదు. ఆయన కారణ జన్ములు. అందుకే మిగిలిన ఆళ్వార్ల కన్నా నమ్మాళ్వారికి ఒక ప్రత్యేకత ఇస్తారు వైష్ణవ సాంప్రదాయంలో. మిగిలిన వారు ఏదో ఒక ఆయుధము యొక్క అంశ. నమ్మాళ్వారికి ఒక్కరికి వైష్ణవ సాంప్రదాయంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవవాచకం ఉంది, ఆచార్య అని పిలుస్తారు ఆయన్ని. ఆయన తిరువాయిమొళి అనేటటువంటి పరమ పవిత్రమైనటువంటి గ్రంథాన్ని ఒకటి ఇచ్చారు. అది ఇంచుమించుగా వేదముల యొక్క సారము అని నమ్ముతారు వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవాళ్ళు.
అటువంటి నమ్మాళ్వారు వారు పుట్టిన దగ్గర నుంచి చాలా వింతగా ప్రవర్తించడం వల్ల మారన్ అని పిలిచారు ఆయన్ని. ఎందుకని అసలు పిల్లాళ్ళ ఆయన పాలు తాగలేదు, పిల్లల్లా ఏడవలేదు, పిల్లల్లా నవ్వలేదు, పిల్లల్లా కదలలేదు, పిల్లల్లా మాట్లాడలేదు, పిల్లల్లా ప్రవర్తించలేదు. అందుకని మారన్ అని పిలిచారు. అందరికీ తల్లి కడుపులోంచి బయటికి రాగానే శఠమనే వాయువు వచ్చి పట్టుకుంటుంది. నమ్మాళ్వారు వారిని కూడా పట్టుకుందామని శఠమనే వాయువు వచ్చిందిట. వస్తే పుడుతూనే ఆయన హుంకారం చేశారు. ఆ హుంకారం చూసి ఆ శఠం పారిపోయింది. ఆ శఠము పట్ల హుంకారము చేసిన వారు కనుక ఆయనకి శఠకోపులని పేరు వచ్చింది. ఆయన చింత చెట్టు తొర్రలో కూర్చుని తపస్సు చేస్తున్నప్పుడు పరమప్రీతి చెందినటువంటి ఆదినాథుడనేటటువంటి పేరు కలిగిన శ్రీ మహావిష్ణువు తన మెడలో ఉన్నటువంటి ఆ వనమాలని తీసి ఆయన మెళ్ళో వేశారు. అందుకని ఆయన్ని వకుళమాలా విరాజితుడు అనేటటువంటి అర్థం వచ్చేటట్లుగా కూడా ఆయన్ని పిలుస్తారు. అందుకని ఇన్ని రకాలైనటువంటి చిత్రములు ఆయన జీవితంలో ఉన్నాయి. ఆ నమ్మాళ్వారు వారు ఒక్క మధుర కవితో మాట్లాడారు. ఆయన వచ్చి అక్కడ నిలబడిన తరువాత ఉత్తర భారతదేశం నుంచి ప్రతిరోజు ప్రయాణం చేసి వచ్చి అక్కడ నిలబడిన తరువాత మధుర కవి ఆళ్వార్తో మాట్లాడారు. ఆయన తరువాత అనేకమైనటువంటి గ్రంథాలు రాశారు. అవి సాక్షాత్తుగా వేదముల యొక్క సారమే అందులో నిక్షిప్తము చేశారు అని వైష్ణవ సాంప్రదాయములో ఉండేటటువంటి పెద్దలందరూ విశ్వసించి అవి ప్రపన్నులకు శరణ్యములు అని విశ్వసిస్తారు. అదిగో అంత పరమ పవిత్రమైనటువంటి ఆళ్వార్ నమ్మాళ్వార్. ఇవాళ తల్లి ఆ నమ్మాళ్వారిని ఈ పాశురంలో ప్రార్థన చేస్తోంది. అందుకని ఆ వెళ్లడంలో ఆ పిలవడంలో పిచ్చి పిల్ల అని కానీ అత్త కూతురా అని కానీ వేరొక రకమైనటువంటి సంబోధన చెయ్యలేదు. తల్లి అని పిలిచింది. ఎందుకంటే ఆయనకు ఒక్కరికే ఆచార్య అని ఒక సంబోధన ఉంది. అందుకని పిలిచేటప్పుడు మా అందరికన్నా ముందు వచ్చి వ్రతము చేసి ఆ సుఖస్వరూపమైనటువంటి భగవంతుని యొక్క అనుభవమును పొందుతున్న గోపిక, ఓ తల్లి, నువ్వు నీ దర్శనమును మాకు ఇవ్వకపోతే పర్వాలేదు, కానీ ఆ కవాటమును నీవే తీసి మాకు ఒక్కసారి నీ మాట వినపడేటట్టుగా, ఒకవేళ కవాటమును తీసి మాకు దర్శనమివ్వడం అనేటటువంటిది నీ బ్రహ్మానుభవమునకు ప్రతిబంధకమని నువ్వు భావిస్తే మాకు వినపడేటట్టుగా ఒక్కసారి మాట్లాడు అని అడుగుతారు. ఎందుచేత అంటే ఇది అడగడంలో బాహ్యమునందు తల్లి ఒక గోపకాంత ఎలా ప్రవర్తిస్తుందో అలా ప్రవర్తిస్తోంది కనుక బాహ్యంలో పాశురాన్ని చూసినప్పుడు ఏమిటి అలా మేమందరం వ్రతానికని బయలుదేరి వెడుతుంటే నువ్వు ఒక్కదానివి లోపల అలా నిద్రపోతున్నావు, అంతగా భగవదనుభవం పొందుతున్నావు అంటే మాకన్నా గొప్పగా వ్రతాన్ని పూర్తి చేసేసి ముందుగానే భగవంతుని యొక్క అనుభవాన్ని పొందేస్తున్నటువంటి దానివా, అందుకని లేచిరా అని గోపకాంత యొక్క స్థాయిలో నిలబడి మాట్లాడినప్పుడు వచ్చేటటువంటి అర్థం.
అప్పుడు ఆ స్థాయిలో ఆవిడ భగవంతునే ఉపాయముగా ఉపేయముగా విశ్వసించి, నేను చెయ్యవలసినటువంటి కర్తృత్వం అన్నది ఒకటి లేదు, కేవలముగా భగవంతుని యొక్క అనుగ్రహమే దీనికి మార్గమై నాకు బ్రహ్మానందాన్ని ఇస్తుందనేటటువంటి విశ్వాసము కలిగినటువంటి మహాజ్ఞాని ఎలా ఉండిపోతాడో అలా ఉండిపోయినటువంటి స్థితిలో ఇవాళ ఆ గోపికని చూపిస్తున్నారు. బాహ్యమునందు ఇంకా లోపలికి వెడితే నమ్మాళ్వారు వారు పుట్టుకతోని బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉండిపోయినటువంటి వ్యక్తి, ఆయన నోరు విప్పి మాట్లాడడమే శ్రీరామరక్ష అయినట్టుగా, ఆయన నోరు విప్పి మాట్లాడడమే మనందరికీ గొప్ప మార్గదర్శకమైనట్టుగా ఇవాళ ఆ గోపికని తల్లి నువ్వు నోరు విప్పి మాట్లాడు. ఎందుకని? అటువంటి వారి యొక్క దర్శనమివ్వడము, వారు మనని చూడడము, వారిని మనము చూడడము విడిచిపెట్టండి, వారు నోరు విప్పి మాట్లాడితే చాలు. ఎందుకని? వారు సర్వకాలముల యందు బ్రాహ్మీ స్థితిలో ఉండేటటువంటి వారే, ఎప్పుడు నిరంతరము లోపల బ్రహ్మానుభవాన్ని పొందుతుంటారు. అందుచేత వారి నోటి వెంట వెలువడినటువంటి వాక్కు కూడా బ్రహ్మవాక్కే. అందుకని ఆ వాక్కుకి అటువంటి శక్తి ఉంటుంది. అందుకని అటువంటి మాటలు, వారి నోటి వెంట వచ్చినటువంటి మాటలు మనకి మార్గదర్శకములై ఉంటాయి. ఒక్క మాట వారు నోరు విప్పి మాట్లాడతారు, ఆ మాట ఎటు తీసుకెళ్ళిపోతుందో, ఎంత లోతుకి తీసుకెళ్తుందో, ఎంతమందిని మారుస్తుందో, దాని మీద ఎన్ని వ్యాఖ్యానాలు వస్తాయో మనం అర్థం చేసుకోలేము. ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నది బయటికి ఏదో బాహ్యంలో పాశురంలా కనపడుతుంది, కానీ లోపల నిజంగా అటువంటి బ్రాహ్మీ స్థితిలో ఉండి భగవంతుణ్ణి అనుభవించేటటువంటి వారు నోరు విప్పి మాట్లాడినటువంటి మాట చాలా లోతైనటువంటి భావనతో ఉంటుంది.